NM Universe ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కథ శూద్రపుత్ర కర్ణ, రచయిత శ్రీ శేషగిరి పట్నాయక్, స్వరం నాగ మౌనిక. ఈ కథ విశాలాక్షి మాసపత్రికలో ప్రత్యేక బహుమతి పొందింది. శేషగిరి పట్నాయక్ గారు ఈ కథకు గాను గౌరవ మండలి శ్రీ బుద్ధప్రసాద్ గారు, ఈతకోట సుబ్బారావు గారు, విద్యాసాగర్ గారి చేతుల మీదుగా బహుమతి పొందడం జరిగింది. శేషగిరి పట్నాయక్ గారు ముల్కనూరు సాహిత్యపీఠం కథల పోటీ 2025 విజేత. Please like, share and subscribe to our channel. Shudraputra Karna. ఆ చిన్న పల్లెటూరులో గత వారం రోజులుగా ఒకటే హడావిడి. 40 సంవత్సరాల క్రితం వరకు ప్రక్క ఊరు వార్తల్లో కూడా చోట్లేని ఆ పల్లెకు ఇప్పుడు రాష్ట్ర మీడియా, జాతీయ మీడియాలు క్యూ కొడుతున్నాయి. జాతీయ మీడియా దృష్టి సారించిన ఆ ఊరి పేరు దండాసిపాలెం. ఉత్తరాదికి ప్రాధాన్యతనిచ్చే జాతీయ మీడియా ఆంధ్ర రాష్ట్రంలోని ఒక మారుమూల పల్లెపై ఇంతగా ఆసక్తి చూపడానికి ప్రధాన కారణం ఆ ఊరికి చెందిన ఓ 35 ఏళ్ల వ్యక్తి షెడ్యూల్ కులాల కమిషన్ చైర్మన్ కావడం, ఆయన ఆ రోజు తన స్వగ్రామంలో పర్యటించడం. ఆయన పేరు Karna Dandasi. National Commission for Schedule Caste chairman పదవి, కేంద్ర మంత్రి హోదా కలిగినదిగా ఉన్నందున పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు. సభలో ఆయన ప్రసంగించిన తర్వాత హరిజనులకు కేటాయించిన 500 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల NCSC chairman కర్ణ దండాసి ప్రారంభోత్సవం చేస్తారు. 40 సంవత్సరాల క్రితం వరకు ఈ ఊరి పేరు గౌరమ్మపాలెం. మన్యం జిల్లాలోని ఉన్న ఆ పేరుని దండాసి అనే వ్యక్తి ఆత్మహత్య అనంతరం జరిగిన పరిణామాల వల్ల ప్రభుత్వం దండాసిపాలెంగా మార్చింది. 40 సంవత్సరాల క్రితం ఆ ఊరి మునుసుపు ధనుంజయ చేతిలో ఆయన కూతురు విద్య పరువు హత్యకు గురి కావడం, అనంతరం దండాసి ఆత్మహత్య చేసుకోవడం, బారిక వీధిలో ప్రారంభమైన చిన్న విప్లవం ఊరు దాటి జిల్లా, రాష్ట్రం, దేశం వరకు వ్యాపించడం జరిగింది. అప్పట్లో ధనుంజయను పోలీసులు అరెస్టు చేయగా కోర్టు అతనికి 14 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. శిక్ష పూర్తయ్యాక ఆయన విడుదలయ్యారు. 7వ తరగతి వరకు మాత్రమే చదువుకున్న దండాసి రాసిన డైరీ అప్పట్లో సంచలనం సృష్టించింది. అతని జీవితం కథలుగా, సీరియల్స్గా, నవలలుగా, సినిమాలుగా దేశం మొత్తం విడుదలై సంచలనం సృష్టించాయి. నిజ జీవిత ఆధారంగా తీసిన ఆ సినిమాల ప్రభావంతో హరిజనులు తమ పేర్ల చివర దండాసి అన్న పదం పెట్టుకోవడం ఒక హుందాకు చిహ్నంగా మారిపోయింది. దండాసి 40 ఏళ్ల క్రితం డైరీ. విద్య నాకు కూడా తెలియకుండా నా జీవితంలోకి ప్రవేశించిన ఓ చిరుజల్లు. ఆమె నా జీవితంలోకి వచ్చిన క్షణం నుంచి ప్రపంచం మొత్తం అద్భుతంగా కనిపించసాగింది. మునసబు రాజారత్నం గారు మరణించి నెల కావుస్తోంది. అందుకే మా ఊరికి కొత్త మునసబు అవసరమయ్యాడు.
కొత్త మునసబు పెద్ద వీధిలో కొత్త డాబాలో దిగుతున్నారు. డాబా ముందు సామాన్తో పాటు ఆయన భార్య, అందమైన కుమార్తె, ఇంకా బండినాయుడు వీరన్న కూడా ఉన్నారు. వారు సామాన్లు దించడానికి ఇబ్బంది పడుతున్నారు. విద్యను నేను మొదటిసారి చూడటం. బంగారు రంగులో మెరుస్తూ తెల్ల రంగు ఓని, చింతపిక్క రంగు జాకెట్ వేసుకుని చూపు తిప్పుకోలేనంత అందంగా కనిపించింది. వయస్సు సుమారు 15-16 ఉండొచ్చు. అటు ఇటుగా నా వయస్సే. అటుగా వెళ్తున్న నాకు సహాయం చేయాలనిపించింది. కానీ అది పెద్ద వీధి, అంటే మాకు బాగా దూరమైన వీధి. కేవలం కొలతలతోనే కాదు, సమాజంలో కూడా. మాది ఊరు చివర ఉండే బారిక వీధి. నా పేరు దండాసి. మీకు ఈ పేరు కొత్తగా అనిపించొచ్చు, కానీ మా జాతిలో పేర్లు ఇలాగే ఉంటాయి. ఏయ్, కొద్దిగా సాయం చేయవా? ఆమె పలికిన ఆ స్వరం వీణనాదంలా అనిపించింది. వెళ్తనా వద్దా అనే సందిగ్ధతలో నిలిచిపోయాను. ఓయ్, నిన్నే అబ్బాయి, కొద్దిగా సాయం చెయ్యి. ఆమె తల్లి కూడా పిలిచారు. కాదనలేకపోయాను. ట్రంక్ పెట్టి చూపించారు. పెద్దింటి వారు డబ్బు దాచుకునే పెట్టె అది. కొంచెం భయంగా అనిపించినా తప్పలేదు. నేను వీరన్న కలిసి ట్రంక్ పెట్టెను లోపలికి తీసుకెళ్లాము. తర్వాత మిగిలిన సామాను సర్దాము. ఎర్రగా బుర్రగా ఉంగరాల జుట్టుతో ఉన్న నేను మా వంశంలో తప్ప పుట్టాన్ని అందరూ అంటారు. కొత్త మునసబు గారు నన్ను చూసి, రాజుల పిల్లాడివా అబ్బాయి నువ్వు అని అడిగారు. చూస్తే తెలియటం లేదా పెద్దింటి బిడ్డ అని విద్య తల్లి వత్తాసు పలికింది. నా పేరు విద్య. ఈ ఊరుకు కొత్తగా వచ్చాము. తేనె ఆకాశం నుండి చిన్న చిన్నగా చుక్కల్లా పడేట్లు మాట్లాడింది విద్య. నీ పేరు, నీ గోత్రం, నీ కులం అడిగారు విద్య అమ్మగారు. నేను మౌనంగా ఉండిపోయాను. నీకే అబ్బాయి, నీ పేరు అని మరోసారి అడిగారామె. దండాసి చెప్పాను. 1000 ఉరుములు 10,000 పిడుగులు ఒక్కసారిగా మీద పడినట్లయింది. విద్య, ఆమె అమ్మ నాన్న దూరంగా జరిగారు. నన్ను దూరం దూరంగా వెళ్ళు అంటూ అరవటం మొదలుపెట్టారు. నా అందం నా పేరుకు సరిపోలేదు. 16 సంవత్సరాలు నిండిన నేను కండలు తిరిగిన శరీరంతో, తెల్లని ఛాయ, ఉంగరాల జుట్టుతో 6 అడుగుల ఎత్తులో ఉంటాను. అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క కులం తప్ప.
నిన్నే, దూరంగా జరుగు, లోపలికి ఎందుకొచ్చావు ప్రశ్నించారు మునసబు గారు. నేను దూరంగానే ఉన్నాను. మీ అమ్మాయి స్వయంగా పిలిచారు. అదీ కాక వీరన్న సాయం చేయమన్నారని వచ్చాను. ఈ మాటలు అనాలనుకున్నా అనలేకపోయాను. గొంతు దాటి ఆ మాటలు నోటి వరకు రాలేదు. పెద్దింటి వాళ్లకు జవాబు చెప్పకూడదు. తప్పు ఎవరు చేసినా మేమే చేశాము అని ఒప్పుకోవాలి. పెద్ద జాతి వారి ముందు తల ఎత్తకూడదు, నోరు విప్పకూడదు. ఇవన్నీ మా దళిత రాజ్యాంగంలో వ్రాసిన నియమాలు. నేనే పిలిచాను, చాలా మెల్లగా చెప్పింది విద్య. పిలిచిందని వచ్చేయడమేనా, రానంటూ చెప్పాలి కదా అని విద్య వాళ్ళమ్మ గర్జిస్తున్నారు. తప్పు ఎవరిదైనా క్షమించమని అడగాల్సింది మేమే. అది మా జాతి ఆనవాయితీ. క్షమించండి అని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేశాను. నేను వచ్చిన తర్వాత అక్కడ ఏమి జరుగుతాదో కూడా ఊహించగలను. పాపాలు అన్నీ ఒక్కసారిగా అంటుకున్నట్లు తలకు స్నానం చేస్తారు. పసుపు నీళ్లను ఇల్లంతా జల్లుతారు. అన్ని చేసినా కూడా ఊర్లో అడుగుపెట్టాము, ఈ దరిద్రం ఎదురైంది అని నన్ను నా జాతిని తక్కువగా చేసి మాట్లాడుకుంటారు. ఇది మా ఊరు చివర ఉన్న మా అందరికీ అలవాటే. కానీ నాకు ఒకటి అర్థం కాలేదు. దేవుడు నన్ను మా జాతిలో పుట్టించాలని అనుకున్నప్పుడు అందం ఇవ్వకుండా ఉండవలసింది. లేకపోతే నాలాంటి అందమైన వారిని పెద్ద జాతిలో పుట్టే అవకాశం ఇవ్వాల్సింది. మా ఊర్లో ఉత్తర వైపు పెద్దింటి వారి వీధులు, దక్షిణ వైపు మా బారిక వీధి. పెద్ద వీధి ముందు మంచినీటి బావి ఉంది. అది పెద్ద జాతి వారికి త్రాగునీరు కోసం. మాకు మాత్రం మంచినీరు కోసం చెరువు ఆధారం. అదే చెరువు తెల్లవారితే పెద్దింటి వారు కాలకృత్యాల కోసం, సాయంత్రం పశువుల్ని కడగడానికి వాడతారు. పెద్ద వీధిలో మంచినీటి బావి నిత్యం వాడినట్లు మేము అన్ని వేళలా చెరువుకు వెళ్లి మంచినీళ్లు తేకూడదు. మేము నీళ్లు తెచ్చుకునే సమయం ఉదయం 4 నుండి 5 గంటల మధ్య, అత్యవసరమైతే మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల మధ్య మాత్రమే. మరో విషయం, మేము చెరువుకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చెరువు దారి ఖాళీగా ఉందో లేదో చూసి వెళ్ళాలి. పొరపాటున పెద్దింటి వాళ్ళు ఆ సమయానికి వచ్చారంటే మేము ఆగి వాళ్ళు వెళ్ళాకే వెళ్ళాలి. ఇవి మా ఊరి కట్టుబాట్లు, చెరువు సంగతులు. మా కాలకృత్యాలు, బట్టలు ఉతకడం, పందులు కడగడం, గిన్నెలు తోమడం, స్నానాలు ఇవన్నీ మా వీధి మురికి కాలువలోనే. అదే మాకు గంగమ్మ తల్లి. పట్టణంలో నడుస్తుండగా దూరంగా విద్య కనిపించింది. ఒక్కతే ఉంది. పలకరించాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నప్పుడు జరిగిన అవమానం చాలదా అనుకుంటుండగానే తానే నన్ను చూసి నవ్వింది. అమ్మకు ఆరోగ్యం బాలేదు, మందుల కోసం వచ్చాను చెప్పింది. కొద్దిసేపు ఇద్దరు కలిసి నడిచాము. దండు, ఆ రోజు జరిగిన దానికి క్షమాపణలు అంది. ఎప్పుడూ మేమే అందరికీ క్షమాపణలు అడగాలి, కానీ మొదటిసారి ఒక పెద్ద జాతి అమ్మాయి క్షమాపణలు అడిగింది. విచిత్రంగా అనిపించింది. అనవసరంగా ఆ రోజు నా కారణంగా తిట్లు కాశావు. నేనే పిలిచాను, పిలవకుండా ఉండాల్సింది. నీకు నా మీద కోపం వచ్చి ఉంటుంది అంది. ఇలాంటివి మాకు మామూలే అన్నాను. అది సరే, నన్ను ఏమని పిలిచావు అని అడిగాను. అంటే అంటే నీ పేరు సరిగా గుర్తులేదు, నీళ్లు నములుతూ అంది. నా పేరు నిజంగా గుర్తులేదో లేక ఆ పేరు నచ్చక ఇలా పేరు మార్చిందో ఆ మాత్రం తెలుసుకోలేనా? ఈ పెద్ద జాతి వారు పేరు పెట్టి పిలవడమే మాకు గొప్ప. ఒరే అరే అనకుండా మనసులో అనుకున్నాను. అమ్మకు ఆయాసానికి మందులు తీసుకెళ్ళాలి, నాకీ ఊరు కొత్త, నాకు సాయంగా ఉండు అంది విద్య. ఒక్క ట్రంకు పెట్టుకు 2 బకెట్ల నీళ్లు స్నానం చేశావు. నాతో ఊరంతా తిరిగితే మీ నాన్నగారు చెరువును మీ ఇంట్లో పెట్టించేస్తారేమో అన్నాను. గట్టిగా నవ్వింది. పనులన్నీ పూర్తయ్యాక మళ్లీ మా ఊరు చేరుకున్నాం. చాలా కాలమైంది. సాయంత్రం స్కూల్ వైపుగా నడుస్తున్నాను. దూరంగా విద్య కనిపించింది. తన స్నేహితులతో కలిసి వస్తోంది. నన్ను చూసింది. ఒక్కసారే కాదు, 3-4 సార్లు వెనక్కి తిరిగి చూసింది. ఆ క్షణాలే నాకు అద్భుతంలా అనిపించాయి. రోజులు గడుస్తున్నాయి, జ్ఞాపకాలు మాత్రం నన్ను వదలడం లేదు. ఉదయం 8 అయ్యింది. విద్య కోసం పెద్ద వీధి వైపు నడిచాను. వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే గుండె వేగం పెరిగిపోయింది. ఆశ్చర్యంగా ఆ గుమ్మం దగ్గరే నా కోసం ఎదురు చూస్తున్నట్లు విద్య నిలబడి ఉంది. నన్ను చూసి ఆనందంగా నవ్వింది. ఆమె లోపలికి వెళ్లి మళ్లీ బయటకు వచ్చింది. మళ్లీ లోపలికి వెళ్ళింది. ఇలా 2-3 సార్లు చేసింది, నవ్వుతూ నా వైపు చూస్తూ. నెల రోజులు దాటాయి. మనసు చంపుకోలేకపోతున్నాను. ఎదురు చూసిన రోజు వచ్చేసింది. వాళ్ళింటి నుండి కర్రలు కొట్టేందుకు పిలుపు వచ్చింది. ఆ పని చేస్తే 5 రూపాయల పాటు ఒక పూట భోజనం, కూర, చారు, బియ్యం ఇస్తారు. ఈ అవకాశంతోనైనా మరోసారి విద్యను చూడగలుగుతాను. విద్య కొబ్బరి పెంకులో టీ వేసి నాకు ఇచ్చింది. మా చిన్న జాతుల వారికి వారు ఇచ్చే టీ, నీళ్లు అందులోనే ఇస్తారు. అన్నం తినాల్సి వస్తే టేకు చెట్టు ఆకు తెచ్చుకోవాలి. విద్య నా దగ్గరికి వచ్చి, నువ్వంటే నాకిష్టం అని మెల్లిగా చెప్పి ఇంట్లోకి పరిగెత్తి వెళ్ళిపోయింది. ఆ రోజు నాకు అన్ని పండుగలు ఒక్కసారి వచ్చినట్టు అనిపించింది. రోజులు గడుస్తున్నాయి, కానీ ఈ మధ్యగా ఆమెను చూసే భాగ్యం దక్కడం లేదు. రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు. పగలు ఆకలి వేయడం లేదు. ఎవరితోనూ మాట్లాడడం లేదు. విద్య, విద్య, విద్య నా మనసంతా ఆమెతోనే నిండిపోయింది.
ఒకరోజు నాయుడు ఇంటి నుంచి కబురు వచ్చింది. విద్య ఇంటి పక్క ఇల్లు నాయుడు ఇల్లు. ఆ ఇంటికి ఆనుకుని ఉన్న మురికి కాలువ నిలిచిపోయింది. శుభ్రం చేయాల్సిన పని మా జాతిదే. నాకు వెళ్ళాలనిపించలేదు. మా వీధిలో ఉన్న నా అన్న వరస నా మిత్రుడు భీమ్ను వెళ్ళమన్నాను. వాడు వెళ్లేటప్పుడు విద్య గురించి చెప్పాను. వాడు కోపంగా, నీకు మతిపోయిందా దండాసే, పెద్ద జాతి అమ్మాయి కావాలనుకుంటున్నావా? ఊళ్ళో ఈ విషయం బయటపడితే గుండు గీసి పిండి చుక్కలు వేసి ఊరేగిస్తారు. గుర్తులేదా మన గిరిగాడి చావు? వాడు తప్పు లేకపోయినా వాడికి మన జాతికి జరిగిన అవమానం. ఇంకా సిగ్గురాలేదా నీకు అన్నాడు బిగ్గరగా అరుస్తూ. గిరి మా వీధిలో అందగాడు. వాడి వెంట 100 ఎకరాల భూస్వామి రాజా రామయ్య కూతురు జాబిలి తిరిగేది. వాడు తన కులం పరిస్థితి స్పష్టంగా చెప్పినా ఆమె వదల్లేదు. చివరికి ఈ విషయం పెద్దలకు తెలిసిపోయి ఊరి మధ్యలో గుండు గీయించి పిండి చుక్కలు వేసి వాడిని ఊరేగించారు. తర్వాత వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు దండాసి? అందమైన పిల్ల కావాలి అనుకుంటే నా చిట్టిని చేసుకో, అంతేగాని గిరిలాగా ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అన్నాడు భీం. అది మామూలు మాట కాదు, త్యాగముతో కూడిన హెచ్చరిక. పెద్దింటి వారి పట్ల మాకున్న భయం. చిట్టి అంటే భీంకి కాబోయే భార్య. పక్షం రోజులు గడిచాయి. మా ఇంటి చింత చెట్టు నీడన నులక మంచం మీద పడుకున్నాను. దూరంగా రోడ్డు మీద విద్య నా వైపు చూసి రమ్మన్నట్లుగా సైగ చేసింది. దండు, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను. అందుకే ధైర్యం చేసి ఇటు వచ్చాను. నువ్వంటే నాకు ఇష్టం దండు. నువ్వు నన్ను పెళ్లి చేసుకో, ఇద్దరం దూరంగా వెళ్ళిపోదాము అంది విద్య. నాకు అలానే ఉంది విద్య. మనిద్దరం ఒకరి కోసం ఒకరు పుట్టాము. కానీ నువ్వు పెద్దింటి అమ్మాయివి, నేను ఊరి చివర బారికను అన్నాను. నువ్వేమి చెప్పకు, నీ జాతి కులం నాకు అనవసరం. నేను నీకు కావాలి, నువ్వు నాకు కావాలి, అంతే. ఒకవేళ చావు వచ్చినా ఇద్దరం కలిసి చనిపోదాం దండు అంది. ఇది జరిగి వారము దాటింది. బ్రాహ్మణ వీధి నుండి నాకు కబురు వచ్చింది. మేము ఎప్పుడు ఆ వీధి వెళ్ళం, వెళ్ళకూడదు. వెళ్తే వాళ్ళు మమ్మల్ని చూసి శుచి శుభ్రం అని నానా హంగామా చేసి స్నానాలు చేస్తారు, శుచి పూజ చేస్తారు. మేము తప్పనిసరి అయి వెళ్ళాము అంటే అర్థం వాళ్ళ వీధిలో ఎవరో ఒకరు చనిపోయారు అని. అప్పుడు మేము శవపేటిక ఏర్పాట్లు, కుండ తెచ్చి ఇవ్వటం, శవాన్ని దహనం చేసే పనులు వంటి కార్యక్రమాలకు ఉపయోగపడతాము. సమాజంలో మాకు శూద్రులు అంటారు. మేము చావులకు కాటికాపరిగా, ఊర్లో దండోరాలు వేయటానికి, మురికి కాలువలు శుభ్రం చేయటానికి, కర్రలు కొట్టడానికి, చెప్పులు కుట్టడానికి, చెత్తలు తీయడానికి, మలమూత్రాలు శుభ్రం చేయటానికి ఉపయోగపడతాము. ఇంకా జాతరలో పులివేషాలు, అగ్గిలో దూకటం, గారడీలు చేయటం వంటివి కూడా మా పనులే. నాకు ఎప్పుడూ ఒక ప్రశ్న మదిలో ఉంటుంది.
కాటికాపరిగా మేమే లేకపోతే శవం ఎవరు తగలబెడతారు? చెప్పులు మేము కుట్టకపోతే వాళ్లే కుట్టుకునేవారు కదా. కాలువ శుభ్రం చేయుటకు మేము వెళ్ళకపోతే వాళ్లే చేసుకుందరు కదా. ఇంకా మేము మలమూత్రాలు శుభ్రం చేయకపోతే వాళ్ళ ఆడవారు వాటిని శుభ్రం చేసి ఉండేవారు కదా. ఇవన్నీ ఆలోచిస్తే జాతి భేదం ఎంత నీచమైనది అనిపిస్తుంది. భీం పెళ్లి దగ్గర అవుతోంది. మా వీధిలో పండగ వాతావరణం వచ్చేసింది. అందరూ రోజు సరదాగా ఇప్పసారా తాగుతున్నాము, పంది మాంసం రోజు తింటున్నాము, ఇంకా వీధి వేషాలు రంగులు పులుముకోవడం చేస్తున్నాము. రాబోయే ఆదివారం భీం చిట్టిల పెళ్లి. మా వీధి అందరూ ఎదురుచూస్తున్న పెళ్లి. అన్నీ ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాము. కానీ అందరం అనుకున్నట్లు జరిగితే మేం బారిక వీధి వాళ్ళం ఎందుకు అవుతాము? ఆ రోజు మధ్యాహ్నం 3:30 అయింది. చిట్టి చెరువుకు మంచినీళ్లు తేవడానికి వెళ్ళింది. అదే సమయంలో ఊరి మునసబు కూడా చెరువుకు వచ్చాడు. చెరువు వద్ద నిర్మానుష్యం. ఎండాకాలం కావడంతో అక్కడ ఎవరూ లేరు. కేవలం మునసబు చిట్టి మాత్రమే. ఏయ్ మాలపిల్ల ఆగు అని పిలిచాడు మునసబు. చిట్టి ఆగింది. ఆగకపోతే పంచాయతీ పెడతారు. కావాలని చిట్టి ఎదురు వచ్చిందని తీర్మానం చెప్తారు. ఆ పైన నానా హంగామా చేసి కొరడా దెబ్బలు కొడతారు. అందుకే చిట్టి పరుగు పెట్టకుండా ఆగింది. ఏయ్ మాలపిల్ల, ఈ వాణి నా కూతురు విద్యది కదా, దాన్ని ఎప్పుడు దొంగిలించావు అంటూ వాణిని లాగి పారేశాడు. సిగ్గుతో చేతులు కప్పుకుంది చిట్టి. ఇది కూడా నా ఆవిడ జాకెట్ కదా అంటూ జాకెట్ని చింపేశాడు. కొద్దిసేపటికి చిట్టిని చింత చెట్టు వెనకకి లాక్కెళ్లాడు. చిట్టి వాళ్ళ అమ్మకి అంతా చెప్పింది. మరునాటి ఉదయం మా వీధికి మురికి కాలువలో చిట్టి శవం కనిపించింది. భీం గుండె పగిలిపోయినట్టు వెక్కి వెక్కి ఏడ్చాడు. మా వీధి వీధి అంతా దుఃఖంలో మునిగిపోయాము. మరుసటి రోజు భీం నా దగ్గరికి తాగి వచ్చాడు. దండాసి, నువ్వు ఆ పెద్దింటి విద్యను చేసుకోవాలి. నా బ్రతుకు నాశనం చేసిన వాళ్ళ పిల్లలకు మన జాతి కోసం తెలియాలి. వాళ్ళ జాతి కూడా మనలానే పంది మాంసం తినాలి. వాళ్ళ ఆడవాళ్ళు సారా తాగాలి ఆవేశంగా అంటూ ఏడ్చాడు. వారం తర్వాత మునసబు ఇంటి నుంచి కబురు వచ్చింది. మా బారిక వీధి నుండి నలుగురు వెళ్ళాము. అయిందేదో అయిపోయింది. మీ వీధిలో భోజనాలకు, పంది మాంసానికి, సారాకు ఈ 5,000 రూపాయలు ఉంచండి అన్నారు పెద్దలు. బయటకు వస్తున్న భీమును పిలిచి, ఒరే బారిక, రేపు మంగళవారం దండోర వేయాలి. ఇక నుండి చెరువు వైపు బారిక వీధి వాళ్ళెవరూ రాకూడదు. మంచినీళ్లకు వీధి ముందు మురికి కాలువనే వాడాలి అన్నాడు మునసబు. సరే అన్నాడు భీం. మంగళవారం ఉదయం ఊరంతా తిరుగుతూ భీం దండోరా వేశాడు. ఇందుమూలంగా యావన్ ప్రజానీకానికి తెలియజేయనుది ఏమనగా, ఊర్లో ఉన్న పెద్ద చెరువు కేవలం 4 వీధుల వారికి మాత్రమే. ఇక నుండి బారిక వీధి వారు ఈ బావిని వాడరాదు. ఒకవేళ పొరపాటున వాడితే ఊరి మధ్యలో గుండు గీసి పిండి చుక్కలు వేసి గాడిద మీద ఊరేగిస్తారు. ఇది ఊరి పెద్దల ఆజ్ఞను తెలియజేయడమేదోహో. ఇది ఊరి పెద్దల ఆజ్ఞని తెలియజేయడమేదోహో.
ప్రతి 5 అడుగులకు ఒకసారి అరుస్తూ ఊరంతా దండోరా వేసి ఇంటికి చేరుకున్నాడు భీం. నాకు ఒక్క విషయం అర్థం కాలేదు. మేము అంటరాని వాళ్ళమైనప్పుడు మా చిట్టి మాత్రం అంటరానిది కాలేదా? దాని మానం అంటరానిది కాదా? అప్పుడు మా జాతి గుర్తుకు రాలేదా? ఇది ఎన్నటికీ అర్థం కాని ప్రశ్న. కాలం గడుస్తుంది. దండాసికి మునసబు ఇంటి నుంచి కబురు వచ్చింది. మునసబు ఇంట్లో పూజ కోసం తోటలో కొబ్బరికాయలు దించాలని కబురు చెప్పారు. ఉదయం తాడు కత్తితో దండాసి తోట వైపు నడిచాడు. 10 ఎకరాల దట్టమైన తోట. ఊరికి అర కిలోమీటర్ దూరంలో పెద్దగా సంచారం లేని ప్రదేశం. చెట్టు ఎక్కబోతున్న దండాసికి దండు దండు అన్న పిలుపుతో తల తిప్పి చూశాడు. విద్య, అతని విద్య పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆమె బాగా దగ్గరకు వచ్చింది. బాగా దగ్గరంటే ఇద్దరు ముద్దు పెట్టుకునేంత దగ్గరగా, ఒకరినొకరు కౌగిలించుకునేంత దగ్గరగా, ఇంకా చెప్పాలంటే తనను ఏమైనా చేసేంత దగ్గరగా వచ్చింది. విద్య దండాసిని గట్టిగా కౌగిలించుకుంది. ఆ సమయంలో దూరం నుండి మునసబు వస్తున్న విషయం వారిద్దరికీ తెలియలేదు. అతను పరిగెత్తుకుంటూ వస్తూ, ఓలే లంజా కూతురా, నీకు ఆ భార్య కూడా కావాల్సి వచ్చాడా? నిండా 15 నెలలు కూడా లేవు, అప్పుడే మొగుడు కావాల్సి వచ్చాడా? ఎదవ లంజా కూతురా, సిగ్గు లజ్జా లేదే, కులానికి మాకు చెడ్డుడు పెట్టావు కదే, మాలడు కావాల్సి వచ్చాడా దీనమ్మ. దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చి కింద ఉన్న కొబ్బరికాయలు కొట్టే కత్తి తీసి విద్యను వెనక నుండి గట్టిగా పొడిచాడు మునసబు. ఆమె కళ్ళు మూతలు పడుతున్నాయి. చివరి శ్వాసలో తండ్రి వైపు చూసి, నాన్న, మరి చిట్టి కూడా బారిక పిల్ల కదా, దాని మానం కూడా బారిక వీధి మానం కదా, అప్పుడేమైంది నాన్నా అరుస్తూ కుప్పకూలింది. ఆమె శరీరాన్ని ఒడిలోకి తీసుకున్నాడు దండాసి. ఆమె ముఖం వైపు చూస్తూ, పరువు హత్య మీ నాన్న చేశాడు, నా ప్రాణహత్య నీకోసం నేను చేసుకుంటున్నాను అని ఆ కత్తిని తీసుకుని తన పొట్టలో పొడుచుకున్నాడు. భీం పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడితో పాటు నలుగురు యువకులు ఉన్నారు. వారంతా దండాసిని ఒడిలోకి తీసుకున్నారు. దండాసి అంటూ ఏడుస్తూ అరుస్తున్నారు. ఒరే, మన చిట్టిని పాడు చేసిన మునసబు ఇప్పుడు మన దండాసిని వాడు ప్రేమించిన విద్యను నరికేశాడు. వాడిని వదలకూడదు, చంపేయాలి, పదండి పదండి అంటూ భీం అరవసాగాడు. దండాసి వారిని ఆపాడు. తానే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పాడు. భీంతో హత్య చేస్తే హంతకుడు అవుతావు అని వారించి భీం ఏమి చేయాలనేది చెప్పాడు. అతడి మాటలతో భీం వెనక్కి తగ్గాడు. భీం ఊరిని వదిలి విశాఖపట్నం చేరాడు. అక్కడ జాలర్ వీధిలో భర్త చనిపోయిన రంగవ్వ ఇంట్లో ఆశ్రయం తీసుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు. భీం మరియు రంగవ్వ పుత్రుడే కర్ణదండాసి. సభ ముగిసింది. NCSC chairman కర్ణదండాసి. సభ ముగిసింది. NCSC chairman కర్ణదండాసి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడానికి వేదిక దిగుతున్న క్షణం.
ఓ 85 సంవత్సరాల వృద్ధుడు ఆయన కాళ్ల వద్ద పడి క్షమాపణలు కోరుతూ ప్రాధేయపడుతున్నాడు. కర్ణదండాసి రెండు చేతులతో ఆయన్ను లేవనెత్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధనుంజయ గారు ప్రాయశ్చిత్తంతో కుమిలిపోతున్నారని, జైలు నుండి విడుదలయ్యాక హరిజనవాడను దత్తత తీసుకుని స్కూళ్లు, రోడ్లు నిర్మించారని, తన మొత్తం పొలాన్ని హరిజన సంక్షేమ కోసం కేటాయించారని వివరించారు. బాబాయ్ వరుస అయిన దండాసి ఇంటికి వెళ్లాడు కర్ణదండాసి. తను ఇంత వాడిని కావడానికి కారణము బాబాయ్ అని, చనిపోయే ముందు నాన్న భీంకు చెప్పిన హితబోధ వల్లనే నేను ఇంత వాడిని అయ్యేందుకు దోహదపడిందని, తండ్రి ప్రతిరోజు ఇక్కడ జరిగిన బాబాయ్ కథ గుర్తు చేస్తూ తన్ను చదివించారని చెప్పాడు. అక్కడి నుండి తన తాతయ్య నానమ్మలు ఉండే ఇంటి దగ్గరకు వెళ్లి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆ ఊరులోనే బస చేశాడు. ఊరుకు పెద్ద మనుషులు వస్తే ఊరు పెద్దలు వారి ఇంటికి పిలిచి దావతిస్తారు. కానీ ఆ రోజు ఊరు పెద్దలతో పాటు ఆ ఊరి మాజీ మునుసబు ధనుంజయ కర్ణదండాసి ఇంటికి వచ్చారు. ఆ రాత్రి ఊరు ఊరంతా పండగ చేసుకున్నారు. రచయిత శేషగిరి పట్నాయక్ గారు రచించిన శూద్రపుత్ర కర్ణ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.